నిర్మల్ జిల్లా నర్సాపూర్ జి రాంపూర్ గ్రామ ప్రజలకు అత్యవసర విజ్ఞప్తి. జంగోలు నవనీత మహిపాల్ కి సర్పంచ్ అభ్యర్థి కత్తెర గుర్తుకు ఓటు వేసి గెలిపించండి. రాంపూర్ సర్పంచ్ పదవికి యువత మహిళా శక్తి సంకల్పం. రాంపూర్ గ్రామాన్ని ఆదర్శంగా మార్చే లక్ష్యంతో సర్పంచ్ అభ్యర్థి జంగోల నవనీత మహిపాల్ ఎన్నికల్లో బరిలో నిలిచారు. పారదర్శకమైన నిజాయితీతో కూడిన పాలన అందిస్తామని ప్రకటించిన నవనీత మహిపాల్ అభివృద్ధికి చిహ్నమైన కత్తెర గుర్తు మా 5 ప్రధాన హామీలు. జంగోల నవనీత మహిపాల్ రాంపూర్ గ్రామ అభివృద్ధి కోసం నెరవేర్చబోయే ముఖ్యమైన హామీల గురించి తెలియజేశారు. రాంపూర్ గ్రామానికి సేవ చేయడమే మా లక్ష్యం. దయచేసి మా నిజాయితీని, అభివృద్ధి సంకల్పాన్ని నమ్మి కత్తెర గుర్తుకు ఓటు వేసి మమ్మల్ని భారీ మెజార్టీతో గెలిపించాలని కోరుతున్నాము అని జంగోల నవనీత మహిపాల్ అన్నారు.
ఇక ఏమైందా?
అట్లా మలపద్దు.
ఇక్కడ నానేంబటి ఉండిపోరంటే
నేను కూడా ఇప్పుడు మా ఇంటి కోసం అడుగుతలేను.
నెక్స్ట్ ఎమ్మెల్యే సార్ వచ్చేసరికంటే గోడ అయ్యే ఉంటుంది, ఆ గోడ అయ్యే ఉంటుంది.
ఇప్పుడు ఎమ్మెల్యే ఉన్నాడు కదా, ఇప్పుడు ఏమన్నా
అప్పుడే ఓట్లు అడుగుతాం మేము.
అదే అదే ఆ సారా కూడా సారు గెలిచేటప్పుడు కూడా మాట్లాడిండ్రు అంతే.
ఎమ్మెల్యే అదే మరి నేనే అంటున్నా కదా.
అదే పని కావాలి మాకు, పైసా ఏమద్దు, అది దేవుడి చేతనే
ఆ గోడ కట్టినాకనే మళ్ళీ
అది
అవుతుంది.
ఎమ్మెల్యే ఎలక్షన్ ఓట్లు అడుగుతాం.
కాకపోతే ఎటు పోతాయో అది పేరు, దేవుడికి పేరు ఉంటుంది, వాళ్ళు కట్టించిన పేరు ఉంటే మాకు పని అవుతుంది.
ఇప్పుడు ఎన్నో సంఘాలకు ఇచ్చి ఎన్నో దగ్గర ఇస్తాడు. మీకు ఇప్పుడు మీకు కాకుండా వేరే దగ్గర ఇప్పుడు ఉంటే తండలు ఉన్నాయి కదా, మహేశ్వరుడు సారు గుళ్ళకి ఎన్ని ఇచ్చి అడుగురు.
ఏ అన్ని గుర్తున్నాయి. మా వాళ్ళు తిరుగుతలేరు, పోతలేరు, కొంచెం పట్టించుకుంటలేరు.
రెండే లేకపోతే ఓట్లు.
ఇగో ఎంత పోయింది?
మాస్తానా?
వార్డు మెంబర్కు గౌను గుర్తు. గౌను గుర్తు అది పెంట్లు ఇంకునే అయిపోయినాయి. గౌను
నమస్తే. పోకుండా పోకుండా. గౌను
ఫోన్ మాట్లాడుతుంటాను.
ఉందా?
అరే నాన్న చెప్పు మమ్మల్ని
నువ్వు ఏం చేసిన ఎప్పుడు వచ్చినావు?
ఇది చెప్తే అయిపోయి.
ఏమంటున్నా నా మాట నువ్వు నా మాట.
చూడు, నేను అందేనా కొంచెం ఆగానన్న తిరిగి.
ఎమ్మెల్యే ఉన్నాడు, పని అవుతుంది. మీ సేవలు అనుకునికి గెలిచినాక నెల రోజులకు కాపు ఎక్కిస్తా, అవార గోడ కట్టించే బాధ్యత చెప్తున్నా. అప్పుడు మనం ఎమ్మెల్యే చెప్పినాం, సరేనా?
అప్పుడే అయిపోయినది మొన్న చెప్పి.
వాడికి మంగళవాడి దగ్గర దొరకపోలే పాప వాడికి. కటింగ్ అంటే
ఏ మర్చిపోకే తాత.
కాదా? గత్తరు కూడా సర్పంచ్లే మళ్ళీ.
ఇదేంది సాపు?
మా ఎమ్మటినే పడ్డావు.
పంచిన మొన్న అందరి ఇల్లు పంచిన.
పంచనద్దు మళ్ళీ మంచాల మీరు. చిన్నబాబు.
నా గుర్తు నువ్వు ఆనాడ ఇచ్చిన కదా, ఇగో గౌన్ గుర్తు. మనం ఏది కావాలన్నా నేను అత్త కదా ఊళ్ళకెళ్ళి, నీకేం బుగులు? మరి
ఓకే
నేను ఏడబెట్టిండు? ఇగో గౌను గుర్తున్నది.
ఆనాడైతే ఇస్తారు కదా.
లను వాళ్ళు పట్టించుకోలేరు. ఇన్నొద్దుల సంది 20 ఏళ్ళ సంది మేము ఓట్లు వేసినాం కానీ మా కుక్కలన్న పట్టించుకోలేరు. మహేశ్వర్ రెడ్డి అక్కడ తిరిగినాము, తిరిగి మైపాళ్ళు గెలిపించుకొని ఇంత ఇప్పటికీ సుఖ తెల్లగా వేసుకున్నాలనుకుంటున్నాం. రోడ్లు పోపించిండు మాకు. ఇప్పుడు అంబేద్కర్ కడ సుఖ కావాలా, మనమన్లు సుఖ ఇన్నేళ్ళ మనమన్లు ఓళ్ళు ముంగటికి రాకొచ్చిండు మనమన్లకు. నేను మహేశ్వర్ రెడ్డి దగ్గరికి నేను పోయినా, నేను పోయి తమ్మ నీకు ఏం చేసేది, రెండు ఆటోలు తీసుకొని పోయినా, పోతే నీకేం చేసేదమ్మా నేను చేపించేటోడిని, మీరైతే గెలిపియ్యుండ్లని అన్నారు. మేము ఇప్పుడు మైపాల్ కోట వేపియాలా, గెలిపియాలా, మా ఊళ్ళో మంచిగా వేయాలా.
అక్కడికి వస్తే సార్ దగ్గరికి తీసుకుపోయిండు. సార్ దగ్గర తీసుకుపోయి మాట్లాడిపించి హైదరాబాద్ తోలేసిండు నిమ్స్ హాస్పిటల్కు. మహేశ్వర్ రెడ్డి సార్ మాకు సాయం చేసిండు నిమ్స్ హాస్పిటల్లో. మళ్ళీ చేస్తాను మళ్ళీ చెప్పిండు. మళ్ళీ రమ్మన్నారు. మళ్ళీ సార్ మైపాలన్న మళ్ళీ తోలేస్తున్నాడు. మళ్ళీ దారా మైపాలన్న ద్వారా మాకు సాయం చేస్తున్నాడు. మైపాలన్న మాకు మంచిగా సాయం చేస్తున్నాడు. మేము మైపాలన్నకు గెలిపించే బాధ్యత మాది. అందరం కూడి మా ఆడకట్టుకు మేము కూడా చెప్పుకుంటున్నాము మైపాలన్న కోటేయాలని అందరికీ చెప్పి మైపాలన్నకు తప్పకుండా.